గజకేసరి యోగంతో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష్య పండితుల ప్రకారం కొన్ని యోగాలు అత్యంత శుభఫలితాలు ఇస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. దీని ప్రభావం వల్ల అప్పటి వరకు ఎలాంటి డెవలప్మెంట్ లేని వ్యక్తులలో సైతం ఆకస్మిక ధనలాభంతో పాటు జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సాధారణంగా త్రిగ్రహ యోగము, గజకేసరి యోగము, పారిజాత యోగం అనేవి అత్యంత శుభమైన ఫలితాలను కలుగజేస్తూ ఉంటాయి. వీటి వల్ల మానవులు అప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాల నుంచి ఈజీగా బయటపడతారు. ముఖ్యంగా గజకేసరి రాజయోగం అనేది మనకు ఈసారి ఏర్పడింది ఏకాదశి రోజున. ఈ రోజున ఈ రాశుల వారికి అత్యంత అరుదమైన గజకేసరి యోగంతో జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కన్యరాశి వారు. ఈ రాశి వారికి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. సంతాన విషయంలో పురోగతి కనిపిస్తుంది. కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేస్తారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా రాజకీయాల్లో రాణించే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో కూడా పలుకుబడి పెరుగుతుంది. సింహరాశి వారికి విద్యా ఉద్యోగాల్లో కూడా రాణిస్తారు. కోటి సమస్యల పరిష్కారమై ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారు. ఈ రాశి వారికి ఏర్పడిన యొక్క గజకేసరి యోగము వివాహం కుదిరే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశివారు వారు కోరుకున్నటువంటి వ్యక్తితో వివాహం జరుగుతుంది. రాజకీయంలో ఎవరైతే ఉన్నారో వారు అద్భుతంగా రాణిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు, అద్భుతమైనటువంటి యోగాలు వస్తాయి. మీరు తీసుకున్న లాటరీలకు భారీగా జాక్పాట్ తగిలే సూచనలు ఉన్నాయి. మీరు సోదరులు కూడా తగినంత సహాయం చేస్తారు. ఇలా ఈ మూడు రాశుల వారికి కూడా కొన్ని ఏళ్ల తర్వాత ఏర్పడే గజకేసరి యోగము ఈ రాశి వారికి భవిష్యత్తుని ఏర్పడబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.